ఇప్పుడు జడా శ్రావణ్ అంటే పూర్తిగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా మారిన తర్వాత ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి ఆయన మాట్లాడుతున్నాడు, రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని దిండి కింద పెట్టేశారు లోకేష్ గారు, వంగలపూడి అనిత గారు. మా దళిత జాతి నుంచి వచ్చినటువంటి పోరాటాలతోటి ముందుకెళ్ళింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆమెతో పాటు నేను కలిసి పోరాడాను. మాతో కలిసి పోరాడినటువంటి ఒక మహిళ ఈరోజు హోమ్ మినిస్టర్ అయిన తర్వాత అసలు బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని దిండి కింద పెట్టారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అసలు జడా శ్రావణ్ గారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడో ఒక చోట చిన్న చిన్న ఘటనలు జరుగుతాయి, జరగవని మేము అనట్లేదు. కానీ జరిగినా కూడా కూటమి ప్రభుత్వం వాటన్నిటినీ సమర్థవంతంగా బాధితులకు న్యాయం చేసే విధంగానే వ్యవహరించింది. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దళితుల మీద దాడులు జరిగాయి, దళితుల మీద శిరోమండనాలు జరిగాయి. దళితుల నోట్లో ఉచ్చబోస్తే మామకు మచ్చరాకూడదని చాలామంది నాయకులు మౌనంగా ఉన్నారు. కానీ ఆ రోజు మీకు తెలుసో తెలీదో, కడప జిల్లాలో ఒక దళిత మహిళ మీద అత్యాచారం జరిగితే ఆమె ప్రైవేట్ పార్ట్లలో బీరు సీసాలు ఇవన్నీ గుచ్చి అత్యంత దారుణంగా పాశవికంగా ఆమె మీద అత్యాచారం జరిగితే అప్పట్లో ఎంఎస్ రాజు గారు ఒకరు, వంగలపూడి అనిత గారు ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి బాధిత కుటుంబాలకి ఏం న్యాయం చేస్తారు ముఖ్యమంత్రి గారు, మీ సొంత జిల్లా అని చెప్తే ఏం చేశాడు తెలుసా? ఎవరైతే బాధితుల తరపున పోరాటానికి వెళ్ళారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అంటే ఎంఎస్ రాజు వంగలపూడి అనిత గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు. మరి ఆ రోజు జడా శ్రావణ్ కానీ అరకోటి శ్రావణ్ కానీ అది తప్పు, అసలు ఎవడైనా ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ, ఎందుకంటే ఆయనకి చట్టాలు బాగా తెలుసు. మొన్నే కోర్టులో చివాట్లు తిని వచ్చాడు మన జడా శ్రావణ్, అంటే చట్టాలు బాగా తెలుసు కాబట్టి మరి ఆ రోజు చెప్పుంటే బాగుండేది. కానీ ఆయన మౌనంగా ఉన్నాడు ఆ రోజు. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీలో దళిత సామాజిక చెందిన అనితారాయ్ గారు, డాక్టర్ సుధాకర్ గారు, ఇవన్నీ కళ్ళ ముందు సజీవ సాక్ష్యాలు కనపడుతుంటే ఎక్కడో ఏదో కొన్ని వ్యక్తుల మధ్య వచ్చినటువంటి వైషమ్యాలతో జరిగిన దాడుల్ని కూటమి ప్రభుత్వాలకు ఆపాదించడం. నిన్న నిన్న మరీ సిల్లీగా భార్యాభర్తలు, ఏదో ప్రకాశం జిల్లా తర్లుపాడులో భార్యాభర్తలు అతను కొట్టిన విధానం చాలా దారుణ దారుణమే, తప్పులేదు. దాన్ని ప్రభుత్వం చేతగానితనంగా పోస్టులు పెట్టారు వైసీపీ సోషల్ మీడియా, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలో పెట్టారు. ఏమండి, ఎవడైనా భార్యాభర్తలు ఎప్పుడు కొట్టుకుంటారు, ఎప్పుడు ఎప్పుడు చంపుకుంటారని ఏదైనా భార్యాభర్తలు ఎవరైనా ఎవడైనా గ్యారంటీ ఇవ్వగలుగుతాడండి? దాన్ని అయినా కూడా దాన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది.
డిఎస్పీ గారు, అట్లాగే ఎస్సీఐ గారు, ఎస్ఐ గారు బాధితుల్ని ఏమంటే అరెస్ట్ చేశారు. సారీ, ఎవరైతే బాధింపబడ్డారో వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లారు. నిందితుల్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు. మిగిలిన వాళ్ళ మీద కూడా గాలింపు చర్యలు చేపట్టబోయి వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయని ప్రభుత్వం తను చేయాల్సిన పని తను చేసింది. కానీ మొగుడు బెల్లాలు కొట్టుకుందానికి కూడా కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది. chandrababu నాయుడు నిద్రపోవట్లే వీళ్ళు ఇంకా తెల్లారించి రాత్రి నిద్రపోయేదాకా ఎక్కడేం జరిగింది కూటమికి ఆపాదిద్దాం, ఎక్కడేం జరిగింది chandrababu నాయుడుకి ఆపాదిద్దాం, ఇదే పనిలో ఇదే రందిలో ఉన్నారు. దారుణంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు జడా శ్రావణ్ మాట్లాడుతున్నారు. ఎక్కడో ఇద్దరు ఇద్దరు కొట్టుకున్నారు, ఓకే, దాన్ని కొట్టుకుంటే మీరు బాధితుల పక్కన నిలబట్టంలో తప్పు లేదు. కానీ ప్రభుత్వం వైఫల్యం చెందింది. ప్రభుత్వం ఏం చేస్తుంది? పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు? పవన్ కళ్యాణ్ ఎక్కడ అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకుంటే పవన్ కళ్యాణ్ వీళ్ళు సెటిల్మెంట్ చేస్తాడా? మీకు బాధిత కుటుంబాలకు క్షణికావేశాలలో దాడులు జరుగుతాయి, ఒకరినొకరు కొట్టుకుంటారు. కానీ బాధిత కుటుంబాలకు న్యాయం చేయమని అడగటంలో తప్పులేదు. కానీ తప్పుడు న్యాయ తప్పుడు అభూతి కల్పనలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు మీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని తప్పు పడుతున్నా నేను మీతో. It's a very dangerous game ఆడుతున్నారు మీరు, డేంజరస్ పనులు చేస్తున్నారు మీరు. దీనివల్ల ప్రజాస్వామ్యం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు జడా శ్రావణ్ అడుగుతున్నా, గత ఐదేళ్లలో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా? గత ఐదేళ్లలో దళితులకు స్వేచ్ఛ ఉందా? అసలు దళిత ఉప ముఖ్యమంత్రులకు స్వేచ్ఛ ఉందా? ఆయన నారాయణ స్వామి నారాయణ స్వామి ఉప ముఖ్యమంత్రి, అప్పుడు చిత్తూరు జిల్లా మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఈయన ఉప ముఖ్యమంత్రి ప్లస్ మినిస్టర్. ఆయన్ని నువ్వు మాట్లాడొచ్చు కదా అని అని మీడియా ముందు ఏకవచనంతో మాట్లాడాడు. అరే బుద్ధుందా, ఒక ఒక డిప్యూటీ సీఎంని పట్టుకొని బుద్ధుందా అని మాట్లాడాడు. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంత బాగా వాల్యూలు ఇచ్చేవాడు. దళిత ఎంపీల్ని గేటు బయట ఉంచేవాడు జగన్మోహన్ రెడ్డి, ఇంటి బయట ఉంచేవాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన సామాజిక న్యాయాలు ఇవన్నీ మరి జడా శ్రావణ్కి ఎట్లా నచ్చాయో మరి ఇలా జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తి మాట్లాడుతున్నాడు. అంటే ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎత్తడం ద్వారా ఎంతో కొంత ఆర్థికంగా లబ్ధి చేకూరుద్ది, నేను మాట్లాడాలి, నేను వర్క్ చేయాలి జగన్మోహన్ రెడ్డికి అనేటువంటి విధానాల్లో మీరు ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి ప్రతి చిన్న విషయం మీకు తప్పుగా కనపడుద్ది, ప్రతి చిన్న విషయంలో మీరు తప్పులు ఎత్తుకుతారు. అదేం తప్పు కాదు, అది న్యాచురల్గా ఉండేటువంటి విధానం. అయితే జడా శ్రావణ్ నేను చెప్పేది ఏంటంటే, అసలు మీ రోజు మీకు మీ మీ క్రెడిబిలిటీ పోయింది, మీ వాల్యూ పోయింది, అసలు మిమ్మల్ని ఎవరు ఐడెంటిఫై చేసే పరిస్థితి లేరు. జడా శ్రావణ్ అంటే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం అమ్ముడుపోయినటువంటి వ్యక్తిగా తయారయ్యారంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు హర్ష కుమార్ వీళ్ళందరికంటే కూడా నువ్వు దారుణాదారుణంగా వర్క్ చేస్తున్నావు. ఎందుకు? ఏం ఆశిస్తున్నావు జగన్మోహన్ రెడ్డి దగ్గర? జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏం ఆశిస్తే నీకు ప్రయోజనం ఉండదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వచ్చేది కూటమి ప్రభుత్వం. ఈ రోజుకి కూడా జడా శ్రావణ్ తెలుసుకోవాలి ఒక చిన్న విషయం.
ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే దళితుల మీద దాడులకు తెగబడుతున్నారు. ఈవెన్ ప్రకాశం జిల్లాలో ఏదో తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీ ఉందని చెప్పి మా చౌటపాలెంలో ఉన్నటువంటి దళిత సమాజం చెందినటువంటి కుర్రాళ్ళని కొట్టి, అందులో కూడా ఒక దివ్యాంగుడిని కొట్టి కాలుతోటి తొక్కి వాడి ప్రాణభయంతో పరుగులెత్తేలా చేశారు. వాళ్ళ మీద ఇప్పటికీ కేసులు పెట్టిన అది పూర్తి స్థాయిలో విచారణ రాలేదు. ఈ ప్రభుత్వంలో జరిగింది. మళ్ళీ నేను చెప్తున్నా, మీకు కావాలంటే పర్ఫెక్ట్ ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి. అట్లాగే నిన్నగాక మొన్న ఎక్కడో దళిత సామాజిక వర్గం చెందినటువంటి కుర్రాళ్ళ మీద దాడి చేశారు. మీ వైసీపీ పార్టీ వాళ్ళే. అధికారం పోయింది కానీ వాళ్ళకి ఇంకా అధికారం తాలూకా ఉన్నటువంటి మదం ఇంకా వాళ్ళకి దిగక దళితుల మీద దాడులు చేస్తున్నారు. అయినా మీరు మాట్లాడరు, ప్రశ్నించరు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిత్య కృత్యం అయిపోయినాయి దళితుల మీద దాడులు, అయినా ఏ రోజు మాట్లాడాలి. ఇవాళ మాత్రం chandrababu నాయుడిని బూచిగా చూపించాలి చూపించాలి మన మన దృష్టిలో chandrababu నాయుడిని బూచిగా చూపించాలి, జగన్ దగ్గర మెప్పు పొందాలి, జగన్ దగ్గర డబ్బు తీసుకోవాలి, జగన్ దగ్గర ప్యాకేజీలు తీసుకొని మనం మాట్లాడాలని మీ వృత్తికి ద్రోహం చేస్తున్నారు, మీ జాతికి ద్రోహం చేస్తున్నారు. ఈరోజు మీరు ఎంత నీచాన్ని దిగజారంటే చివరికి పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెడుతున్నారని చెప్పి హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో కూడా చివాట్లు తినే పరిస్థితి దిగజారిపోయారంటే ఒకసారి మీ వ్యక్తిత్వం ఎంత దిగజారిపోయిందో, మీరు ఒక న్యాయస్థానంలో ఏ కేసు పెడితే నిలబడుతుందో నిలబడదో కూడా తెలియని పరిస్థితుల్లో మీరు దిగజారిపోయారో ఒకసారి మీ వ్యక్తిగతంగా మీరు ఆలోచన చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఒకసారి ఆలోచన చేసుకోండి, ఆత్మ విమర్శ చేసుకోండి మీరు. అది that is Jada Sravan గారు, అరకోటి శ్రావణ్ గారు, మీరు ఆలోచన చేసుకోండి. ఈ రోజు దళితులు స్వేచ్ఛగా ఉన్నారు, వాళ్ళ పదవులు అనిపించుకుంటున్నారు. హోమ్ మినిస్టర్ అయినా కూడా ఈరోజు గర్వంగా తను తనకున్నటువంటి పోర్ట్ఫోలియోలు చక్కగా నిర్వహించగలుగుతున్నారు. కానీ గతంలో హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారు కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళు కానీ సజ్జల రామకృష్ణ గారి చేతిలో బందీ అయిపోయి ఆయన ఊ అంటే ఊ అంటారు, తూ అంటే తూ అనే పరిస్థితికి వచ్చింది. ఈరోజు హోమ్ మినిస్టర్ గారు చక్కగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు, ఆమెకు స్వేచ్ఛ ఉంది. ఇక రాష్ట్రంలో శాంతి భద్రతలు అంటారా, గతంతో పోల్చుకుంటే బెటర్, ఇంకా బెటర్గా రావాలి. గత తాలూకా ఆనవాళ్ళు అలా కొనసాగుతున్నాయి, వాటన్నిటిని కూడా నివారించే ప్రయత్నాల్లో ప్రభుత్వం ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం. ఏది ఏమైనా జడా శ్రావణ్ గత ఐదేళ్లతో పోల్చుకొని ఎంతమంది దళిత బిడ్డలు అన్యాయానికి గురయ్యారో, ఎంతమంది దళిత బిడ్డలు వివక్షతకు గురయ్యారో గతంతో పోల్చుకొని ఇప్పుడు మాట్లాడితే బాగుంటుంది. ఏదో మనం మీడియా ముందుకు వచ్చేసి బిఆర్ అంబేద్కర్ పుస్తకం దిండు కింద పెట్టారు. బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని నడపబడుతుంది, ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తుంది కాబట్టే ఇవాళ మీరందరూ స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ స్వేచ్ఛ ఉండేది కాదు, మీకు తెలుసు ఇవన్నీ. మరి ఈరోజు కొత్తగా మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు అనేది వాస్తవం.